హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇవాళ అంబేద్కర్ వర్ధంతి కదండి. మా అంబేద్కర్కి అయితే మా ఇంటి పక్కనే స్నానం అది చేపిస్తున్నారండి. చూడండి, ఇక కుర్రోడు పైకి ఎక్కాడు, తల స్నానం అయితే చేపిస్తున్నాడండి. మొత్తం అంతా రోడ్డు అంతా అయితే క్లీన్ చేస్తాడు. వాటర్ పెట్టి షాంపూ పెట్టి ఇదిగోండి మొత్తం క్లీన్ అయితే చేసేస్తున్నాడు ఫ్రెండ్స్. మరి నీట్గా చాలా శుభ్రంగా స్నానం అయితే చేపించాడండి బాబు. వీళ్ళు ఎవరు అనుకుంటున్నారా? పంచాయతీ జాబ్ హోల్డర్స్ అండి వీళ్ళు. ఇది మా ఊరు వీధి అండి. ఇది స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు.
పిల్లోడిని వేసుకున్నట్టు ఉంది మీ టీ షర్ట్లు మీరును.
చూసారా, స్కూల్ టైం కదా.
పిల్లోడిని వేసుకున్నట్టు.
స్నానం అయితే అయిపోతుంది అంబేద్కర్కి అండి. మీ ఊర్లో ఎలా జరుగుతుందండి అంబేద్కర్ వర్ధంతి? కొంతమంది చాలా బాగా చేసుకుంటారు. మాకైతే కనీసం ఇక్కడ స్నానం అన్నా చేపిస్తున్నారు. మరి దండలు వేస్తారు వేరో మనకైతే తెలియదు, కానీ స్నానాలు అయితే పొద్దున్న ఆయనకైతే మరి అయిపోతున్నాయండి. చూసారు కదా, ఆవు మా ఇంటి దగ్గరే తిరుగుతుంటుంది. మీకు 2-3 సార్లు వీడియోలో చూపించాను నేను. చూసారా ఫ్రెండ్స్, మరి నీట్గా ఫ్రెష్గా వెనకాల ముందు ఎదర మొత్తం అంతా మా కుర్రోడైతే చాలా బాగా ఇది చేపిస్తున్నాడండి స్నానం. వాటర్ బయటకు వచ్చేస్తుంది. మరి ఉదయమే కదండి పాలకి వెళ్ళే వాళ్ళు పాలకి. ఇగో మా ఈది పక్కనే మా 4 వీధుల రోడ్డు అనమాట మాది. 3 వీధులు అయితే ఉంటాయి. ఆవు అయితే పొద్దున్న లేచి తిరుగుతూనే ఉంటుందండి. చూసారు కదా friends. Okay friends, bye bye.